ప్రతి సంవత్సరం శ్రావణమాసం సందర్భంగా కథర్లో నల్లదేరు మండలంలో ఉన్నటువంటి పాలపాటి నిన్న ఆంజనేయ స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో జరిగేటువంటి మాస మహోత్సవ ఉత్సవాల సందర్భంగా రోజున ఆహ్వాన పత్రిక విడుదల చేయడం ఈ ప్రాంతంలో సత్యానికి మార్పేటుగా దేవుని పోలుస్తారు ఏదైనా ప్రమాణాలు చేయాలంటే కూడా ఆ దేవుని నమ్ముతారు ఎప్పటికప్పుడు దీన్ని దినదిన ప్రవర్ధమానంగా దేవీప్యమానంగా పెరుగుతూనే వస్తుంది అభివృద్ధి చెందుతూనే వస్తా ఉంది ఈ సందర్భంగా మళ్ళీ యావత్ భక్తాదులకి హిందూ ధార్మిక సంస్థలకు తెలియజెప్పేది ఏమంటే అన్ని సంవత్సరాల్లో కంటే ఈ సంవత్సరం శ్రావణ మాసంలో ఇంకా అద్భుతంగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తాం తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ ఎంత ఉత్తమ అధికారంలోకి వచ్చిన తర్వాత సనాతన హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి విధానంలోనే కార్యక్రమాలు నిర్వహణ జరుగుతుంది కాబట్టి భక్తాదులకు కూడా సౌకర్యాలు కూడా అత్యద్భుతంగానే చేసేటువంటి ఆలోచనతోనే ముందు పోతామని చెప్పేసి తెలియజేస్తున్నాం భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలి కావాల ఆ ప్రాంత విశిష్టతను కానీ ప్రత్యేకతను కానీ పది మందికి చాటి చెప్పే విధంగా మనం అందరూ కూడా ఉత్సవాలు నిర్వహించుకోవాలని చెప్పేసి పిలుపునిస్తా